ప్రియ సహోదరులారా, స్నేహితులారా, ఈ దినం దేవుని వాగ్దానము: అయినను జారత్వములు జరుగుచున్నందున ప్రతివానికి సొంత భార్య ఉండవలెను, ప్రతి స్త్రీకి సొంత భర్త ఉండవలెను. భర్త భార్యకును అలాగనే భార్య భర్తకును వారి వారి ధర్మములు నడపవలెను. భర్తకే గాని భార్యకు తన దేహంపైన అధికారం లేదు, అలాగనే భార్యకే గాని భర్తకు తన దేహంపైన అధికారం లేదు. ప్రార్థన చేయుటకు మీకు సావకాశం కలుగునట్లు కొంతకాలం వరకు ఉభయుల సమ్మతి చొప్పునే తప్ప ఒకరినొకరు ఎడబాయకుడి. మీరు మనస్సు నిలపలేకపోయినప్పుడు సాతాను మిమ్మల్ని శోధింపకుండునట్లు తిరిగి కలుసుకొనుడి. మొదటి కొరింథీ ఏడో అధ్యాయము రెండు మూడు నాలుగు ఐదు వచనములు. కాబట్టి ప్రియ సహోదరులారా, స్నేహితులారా, సాతాను శోధింపకుండునట్లు మీ భార్య భర్తలు ఇద్దరూ ఎడబాయకుండా ఒకరినొకరు మనసులు నిలుపుకొని తిరిగి కలుసుకొని, భర్తకే గాని భార్యకు తన దేహంపైన అధికారం లేదని, భార్యకే గాని భర్తకు తన దేహంపైన అధికారం లేదని ఎరిగి, భర్త భార్యకును అలాగనే భార్య భర్తకును వారి వారి ధర్మములు నడుపుతూ జారత్వం లేకుండా జీవించుచు ఏక శరీరమై దేవుని ప్రార్థిస్తూ.